హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి, నిరంతరం జరుగుతూ ఉంటాయి. చిన్న చిన్న విషయాలకే గొడవలు పడి విడిపోతూ ఉంటారు. వాళ్ళ మధ్య తిరిగి ప్రేమానురాగాలతో ఉండటానికి, ఇదివరకులాగా వాళ్ళు చక్కగా సంతోషంగా ఉండటానికి, అదేవిధంగా ఒక వ్యక్తి మిమ్మల్ని బ్లాక్ చేశారు, ఆ వ్యక్తి తిరిగి మీతో ప్రేమగా మాట్లాడటానికి అద్భుతమైన రిజల్ట్ ఇచ్చే శక్తివంతమైన పరిహారం. మీరు లవర్స్ మధ్య కానీ, లేకపోతే భార్యాభర్తల మధ్య కానీ, తల్లిదండ్రుల మధ్య కానీ, ఇలా ఏ relationship మధ్యైనా మీరు ఈ పరిహారాన్ని యూస్ చేయవచ్చు. కానీ ఈ పరిహారం చేసేటప్పుడు రహస్యంగా చేయాలి. మీరు పర్టికులర్ పర్సన్ నుండి ఫోన్ రావాలని కోరుకుంటున్నారు, లేదా వాళ్ళ దగ్గర నుండి మెసేజ్ రావాలని కోరుకుంటున్నారు, మీకు ఇరవై నాలుగు గంటల్లోనే రిజల్ట్ ఇచ్చే అద్భుతమైన పరిహారం. మీ మధ్య ఉన్న థర్డ్ పర్సన్ రిమూవ్ అయిపోవాలని కూడా మీరు చేసుకోవచ్చు. పీరియడ్స్ టైంలో ఉన్నవాళ్ళు చేయకూడదు, నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. మీరు ఈ పరిహారం చేసేటప్పుడు ఉదయం కానీ సాయంత్రం ఆరు గంటల తర్వాత కానీ చేయవచ్చు. ఈ పరిహారం చేసిన తర్వాత ఎవ్వరికీ చెప్పవద్దు, అంత శక్తివంతమైన పరిహారం అన్నమాట. మనకు కావాల్సింది ఒక బిర్యానీ ఆకు, తరువాత ఒక గ్రీన్ కలర్ కానీ red colour pen కానీ స్కెచ్ పెన్ కానీ కావాలి, అంతే. కొంచెం పసుపు, ఒక చిటికెడైతే సరిపోతుంది. పసుపును తీసుకుని దాంట్లో కొంచెం వాటర్ను కలపండి, పేస్ట్ లాగా, లిక్విడ్ పేస్ట్ లాగా చేసుకోండి. తర్వాత మీరు ఇయర్ బడ్తో కానీ లేకపోతే అగరబత్తి బ్యాక్ సైడ్ స్టిక్తో అయినా మీరు రాయవచ్చు. బిర్యానీ ఆకు చక్కగా ఉన్నది, చిరగని విరగని ఆకును తీసుకోండి. చక్కగా ఉన్న బిర్యానీ ఆకును తీసుకుని మీరు వాష్ చేసి, ఈ బిర్యానీ ఆకును పసుపు నీళ్లతో వాష్ చేసి తుడిచి తర్వాత యూస్ చేయండి. మీరు ఇష్టపడ్డ వ్యక్తి, మీరు కోరుకున్న వ్యక్తిని పేరు రాయాలి ఇక్కడ. ఉదాహరణకు స్క్రీన్ మీద ఇచ్చాను చూడండి, కృష్ణ లేకపోతే రాధ, ఇలా మీ ఇష్టమైన వాళ్ళ పేరు రాయండి. మీ భర్త పేరు కానీ మీ భార్య పేరు కానీ, లేకపోతే ఎవరి మధ్య అయితే మీకు relationship సరిగ్గా లేదో వాళ్ళ పేరును రాయండి. తరువాత ఈ పవర్ఫుల్ ఏంజల్ నెంబర్ని రాయండి, five four nine one one six three, five four nine one one six three. మీరు గ్రీన్ కలర్ పెన్తో కానీ red colour పెన్తో కానీ రాయండి. ఈ బిర్యానీ ఆకును చేతిలో పట్టుకుని మీ ఇష్టదైవాన్ని, మీ కులదైవాన్ని, universe ని ప్రార్థించండి. ఇది వరకులాగా మేము చాలా సంతోషంగా ఉండాలి, మా మధ్య ఉన్న గొడవలన్నీ తొలగిపోయాయి, మేము చాలా సంతోషంగా ఉన్నాం, మేము చాలా హ్యాపీగా ఉన్నాము. ఆ పర్సన్ మీ దగ్గరికి వస్తే మీరు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో మీరు అలా ఫీల్ అవుతూ ఇమాజినేషన్ చేసుకోండి ఒక టూ మినిట్స్, ఫైవ్ మినిట్స్. ఈ angel number అనేది చాలా అంటే చాలా పవర్ఫుల్. మీరు పసుపుతో ఈ విధంగా బిర్యానీ ఆకు మీద రాయటం చాలా అంటే చాలా పవర్ఫుల్. మీరు ఇలా చేసినట్లు ఎవరికీ చెప్పవద్దు. తర్వాత ఈ బిర్యానీ ఆకుని మీరు క్యాండిల్తో కానీ హారతి కర్పూరంతో కానీ కాల్ చేసి ఆ యాష్ని ఎవరు తొక్కని చోట ఏదైనా చెట్టు మొదట్లో వేసేయండి. మీకు తప్పనిసరిగా మీరు కోరుకున్న వ్యక్తి దగ్గర నుండి కాల్ వస్తుంది, లేకపోతే మెసేజ్ వస్తుంది, లేకపోతే ఆ పర్సన్ మీ దగ్గరకు వస్తారన్నమాట. తిరిగి ప్రేమానురాగాలతో ఉంటారు. చాలా secret method, పవర్ఫుల్ మెథడ్, అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. స్వస్తి.